పటాన్చెరు పట్టణంలో ఉన్న టంగుటూరి అంజయ్య స్మారక ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రిలో మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి ఆధ్వర్యంలో రోగులకు అల్పాహారం, వీల్ చైర్స్, స్ట్రెచర్స్ పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్మిక నాయకుడు గురుస్వామి నర్ర భక్షపతి, గురుస్వామి అయ్యప్ప, బ్యాటరీ శంకర్ ఇరువురు విచ్చేసి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి సంవత్సరం నుండి రామేశ్వరం బండ గ్రామం పరిధిలో ఉన్న మదర్ మేరీ అనాథ వృద్ధుల సేవ ఆధ్వర్య ఆశ్రమంలో ఇక్కడ ఉన్న సుమారు నలభై మందికి అల్పాహారం పంపిణీ చేసి వారితో కాసేపు సరదాగా మాట్లాడి అనంతరం పటాన్చెరులో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల బంధువులకు సుమారు మూడు వందల మందికి అల్పాహారం పంపిణీ చేశారు.
బా ఒక్క నిమిషం ఇక్కడ చూడండి.
లైన్కి వస్తారు వచ్చినా కదా.
ఇక్కడ చూడండి. ఆ. ఉమ్, సరే రైట్.
సాయంత్రాలకి దొబ్బుకొని పోతారు, మంచిగా ఇబ్బంది లేకుండా అని చెప్పేసి ప్రతి శనివారం కూడా వచ్చినా కానీ చూసి బాగా.
అన్న ఒక ఫోటో తీసుకోండి, అట్లే ఉండండి. జా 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 రైట్.
నిలబడి.
ఏమనుకోవద్దు జర ప్లీజ్. రైట్. ఇక్కడ ప్రభాకర్, ఇక్కడ చూడు. రైట్. ఫోటో కూడా ఒక్క నిమిషం. ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
సార్, మనకి ఈ రోజు రెండు స్ట్రెచర్లు, రెండు వీల్ చైర్లు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి దాతలు ముందుకు వచ్చి మన హాస్పిటల్కి ఈ విధంగా సహాయం చేస్తే హాస్పిటల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళగలము, అభివృద్ధి చేయగలమని చెప్పగలను. కాబట్టి మీరంతా మంచి హృదయంతో మాకు ఇంత సహాయం చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపు.
ప్రతి ఒక్కరికి హాస్పిటల్లో వచ్చే రోగులందరికీ చైర్స్ కానీ లేకుంటే ఇంకా ఈ టెస్టెస్ కానీ ఇబ్బంది పడతామని చెప్పేసి దాన్ని గుర్తించి ఆ హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళతో తెలిపితే నేను తీసుకొస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగొద్దని చెప్పేసి ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది.
చిన్న టిఫిన్లు పెట్టుకున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ మన ఎంపీపీ సంజయ్ రెడ్డి అన్న గారికి ధన్యవాదాలు. ఈరోజు మన ఏరియా హాస్పిటల్కు రెండు స్ట్రెచ్చర్లు, రెండు వీల్ చైర్లు ఇక్కడ డొనేషన్ చేయబడింది. ఈరోజు మన భిక్షపతి అన్న గారు, విక్టర్ అన్న గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, కిషన్ గారు అందరూ ఇక్కడ వచ్చి మనకు సహకారం చేశారు. అల్పాహారము మూడు వందల మందికి ఇక్కడ శనివారం శనివారము పలహారము ఇవ్వబడుతుంది. మళ్ళా ఈ ఇప్పటి వరకు మూడు సంవత్సరాల నుంచి అన్న శనివారం ప్రతి శనివారము ఏరియా హాస్పిటల్కు అందరికీ పలహారం ఇచ్చబడుతుంది. అన్నగారి సహకారం ఎప్పుడు ఏరియా హాస్పిటల్కు ఉండగలరని ప్రార్థిస్తున్నాను.
మన పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు రూరల్ హాస్పిటల్లో మన ఏరియా హాస్పిటల్ మరి ఆర్ఎంఓ ప్రవీణ మేడం గారు, ప్రేమ్ కిషోర్ సారు, మరి ఈరోజు నా మిత్రుడు, నా శ్రేయోభిలాషి అన్న సంజయ్ రెడ్డి అన్న గారు గత కొన్ని రోజులుగా ప్రతి శనివారం ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు టిఫిన్ రూపేణా చిరు సహాయంగా చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ హాస్పిటల్కు ఆయన ఉడతా భక్తిగా ఒక రెండు కుర్చీలు, రెండు స్ట్రక్చర్స్ ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఇవ్వడం ఈరోజు వచ్చినాము. మరి ప్రవీణ మేడం గారి ఆధ్వర్యంలో ఇస్తా ఉన్నాం కనుక అట్లాగే ఈ యొక్క హాస్పిటల్కు మేడం చెప్పినట్టుగా మా వంతు సహాయ సహకారాలు స్థానికంగానీ రాబోయే రోజుల్లో కానీ మళ్ళీ ఎప్పుడైనా సరే సంజీవన్న కానీ మేమన్నా కానీ ఎవరైనా సరే ఇక్కడ మా మా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ హాస్పిటల్కు ఉంటాయి. అదేవిధంగా రోగులను గిట మీరు గిట అన్నిదా భావించకుండా ఇంకా మెరుగైన సేవలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు.